నమస్కారం అమ్మా, మీ పేరు?
సత్యవతి.
ఏం చేస్తుంటారమ్మా?
ఏ ఏం చేయను.
ఏం చేయరు. పెన్షన్ వస్తుందా?
ఇస్తున్నారు, బా ఇస్తున్నారు.
ఇస్తున్నారు. మరి రేపు ఫస్ట్ తారీఖు, రేపు పెన్షన్, మరి ఈ మూడు నెలలు కలిపి ఈ నెల మొత్తం ఏడు వేలు పెన్షన్ వచ్చింది అంటున్నా ఇస్తారు.
ఇస్తారు.
మరి ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
మంచిదే, బాగా ఇస్తున్నారు, మంచోరు అనుకుంటున్నాం. డబ్బులు పెరిగినాయి, భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నాం.
మరి పెన్షన్ కూడా పెంచారు, మరి ఇప్పటి నుంచి నాలుగు వేలు అంటున్నారు, మరి ఎలా అనిపిస్తుందమ్మా?
పెంచారు. నాలుగు ఎలాగనుకుంటుంది ఏముంది, మంచిగా ఇస్తున్నారు కదా, బాగానే ఉంటుంది అనుకుంటున్నాం.
మరి ఇంతకుముందు కూడా మూడు వేలు ఇచ్చారు కదమ్మా, మరి అప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
బాబు ఇచ్చారు అప్పుడంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు పెరుగుతున్నాయి కదా, ఇంకా మంచిగానే చేస్తున్నారు అని అనుకుంటున్నాం. మంచి
మరి చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రి అయ్యారు, మరి ఎలా ఉండబోతుంది అంటున్నారు? మంచిదేనంటారా?
మంచిగానే చేస్తున్నారు అన్నీ, మంచిగానే ఉంటుంది.
మరి ఎలా ఇచ్చినా ప్రజలు ఇబ్బంది పడకుండా చేస్తే మంచిదంటారా?
అయితే ఇబ్బంది పడకుండా ఇవ్వాలి. మాకు ఇంటికి వచ్చే ఇస్తున్నారు, ఇంటికి వచ్చే ఇస్తున్నారు.
Thank you అమ్మా. నీ పేరు?
రవణమ్మ అండి.
రమణమ్మ. ఏం చేస్తుంటారమ్మా?
కాయలు అమ్ముకుంటానండి.
కాయలు అమ్ముకుంటా. ఎప్పటి నుంచి, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు ఈ వ్యాపారం?
నేనా పది సంవత్సరాలు పెట్టి చేస్తాను.
ఎలా ఉన్నాయమ్మా రేట్లు?
అలాగే కళాపేడ ఏదో వచ్చింది పది రూపాయలు కాయ కాడ వస్తుందమ్మ.
పెన్షన్ వచ్చిందమ్మా నీకు? మరి ఇప్పుడు ఒకేసారి ఏడు వేలు పెన్షన్ వచ్చింది రేపు, ఎలా అనిపిస్తుందమ్మా?
మంచిది అనిపిస్తుంది. మా చంద్రన్న మాకు ఏడు వేలు ఒకసారి ఇస్తండి అంటే మాకు బాగా సరదా పడుతుంది కదమ్మా. మూడు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఏడు వేలు ఇస్తున్నారు. మాకు సరదాగా ఉంది ఉంది.
సరదాగా ఉంది. మరి ఇంతకుముందు మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచారు, అవి ఇవి కలిపి ఏడు వేలు ఇస్తున్నారు. మరి ఇంతకుముందు మంచిగా ఇవ్వలేదమ్మా పెన్షన్ మీకు?
ఏడు వేలు మూడు వేలు ఇచ్చారమ్మ, మూడు వేలు ఇచ్చారు.
మూడు వేలు ఇచ్చారు. కానీ అప్పటికన్నా ఇప్పుడు సంతోషంగా ఉందా?
ఇప్పుడు సంతోషమే కదా, ఆయన రకాల సంతోషమే. మాకు చంద్రబాబు నాయుడు మాకు ఎప్పుడు సంతోషమే. మేము ఎప్పుడు మేము ఆ ఓటు వేయాలని ఎప్పుడు వేయాలని ఆయనకే ఓటు వేసాం. మేము ఎప్పుడు జగన్కి వేయలేదు ఓటు, మా పిల్లలే కానీ మేమే కానీ. మాకు సంతోషంగా ఉంది ఇప్పుడు.
పిల్లలు ఉన్నారమ్మా?
నాకా ఇద్దరు బాబులు ఒక పాప.
వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
ఒక బాబుకి ఇద్దరు బాబులు, చిన్న ఆయనకి. పెద్ద ఆయనకి పాప బాబు అయితే బాబు చనిపోయాడు, పాప ఉంది. ఆ పాపకి బా పాప బాబు ఉన్నారు.
మరి వాళ్ళకి కూడా ఇప్పుడు అమ్మఒడి వచ్చింది, ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చింది, మరి అది ఎలా అనిపిస్తుందమ్మా?
ఏమో సరదా పడతాను రాళ్ళు మాకు డబ్బులు వస్తాయి అని. ఆడపిల్ల పెద్ద ఆయనకి ఒక పాప, అమ్మాయికి ఒక పాప, చిన్న ఆయనకి ఇద్దరు బాబులు. వాళ్ళు అనుకుంటారు మాకు సరదాగా ఉంది, అమ్మఒడి వస్తుంది అన్నీ, మా చదువు కొద్దిగా ఇది కాదా, మాకు కలిసి వస్తాయి, మా చ చంద్రబాబు నాయుడు వచ్చిన కానీ అని అనుకుంటారు, సరదా పడుతున్నారు పిల్లలు కూడా. ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది, పర్వాలేదు.
నమస్కారం పెద్దనాన్న, మీ పేరు?
సీతయ్య.
సీతయ్య. ఏం చేస్తుంటారు?
నేను మామూలుగా ఏదో ఎవడో పిలిస్తే వాళ్ళని అతన్ని కష్టపడలేను, కాళ్ళు పట్టులు.
మరి ఏం చేయరు, ఖాళీగా ఉంటారా?
ఖాళీగా ఉంటాం.
పిల్లలు ఎంతమంది?
ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు.
ఇద్దరు కొడుకు. మరి పెన్షన్ వస్తుందా మీకు?
వస్తుంది.
ఎప్పటి నుంచి వస్తుంది?
రెండు రెండు వేల ఇరవై నాలుగు మూడు నుండి.
ఇరవై మూడు నుంచి. మరి అప్పటి నుంచి ఇయ్యాలి- అప్పుడు ఎంత ఇచ్చారు మీకు పెన్షన్ స్టార్టింగ్?
స్టార్టింగ్ రెండు వేల ఏడు వందలు యాభై.
రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. పెరిగిందా తర్వాత?
అలా మళ్ళీ సంవత్సరం తర్వాత మూడు వేలు అయ్యింది.
మూడు వేలు అయింది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాగానే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మరి ఈ మూడు నెలలు ఈ నెల కలిపి మొత్తం ఏడు వేలు పెన్షన్ ఇస్తున్నారు రేపు ఫస్ట్ తారీఖు.
ఏడు వేలు ఇస్తాను.
మరి ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఉమ్. మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడే బాగుంది,
ఉమ్. ఎందుకని ఇప్పుడే బాగుంది?
ఇప్పుడే బాగుంది అంటే అప్పుడు సంవత్సరానికి రెండు యాభై రెండు యాభై అన్నాడు. అలా అలా కాదు, ఒకేసారి ఇస్తా అండి ఇతను చంద్రబాబు నాయుడు.
ఉమ్. ఒకేసారి ఇస్తున్నారు కాబట్టి బాగుంది అంటున్నారా?
బాగుంది మా నాటోళ్ళకి.
ఉమ్. ఒకవేళ ఇవ్వకపోతే బాగున్నట్టేనా?
ఏమైంది, మన జగన్ నాటోడు అయితే ఇంక అంతే, ఇంకా మా నాటోళ్ళ పరిస్థితి ఇంకేం లేదు.
ఆ. ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. అసలు ఎలా అనిపిస్తుంది? రాబోయే రోజుల్లో కూడా ఎలా ఉండబోతుంది అసలు ఇది?
రాబోయే రోజుల్లో బాగానే ఉంటుంది, ఇక్కడ నుండి బాగానే ఉంటుంది.
ఉమ్.
మా నా నేబరు బాగుంటుంది.
ఉమ్. ఎందుకు లేబర్కి బాగుంటుంది అనుకుంటున్నారు?
నేబర్నే చూస్తారు వాళ్ళు,
ఉమ్.
గ్యారంటీ ఇస్తాను నేను.
ఉమ్.
నేబర్ని మటుకు చూస్తారు.